Welcome to One Nation Telugu News. Eluru జిల్లా ద్వారకా తిరుమల మండలం గుండుగోలుకుంట గ్రామంలో గత 2 రోజుల క్రితం ఉగ్నురాజు మంగమ్మ దంపతుల జీవనాధారమైన పశువులు పాలు అమ్మి జీవనభృతి అయినటువంటి 5 గేదె, ఒక ఆవు యూరియా కలిపిన నీటిని తాగడం వలన దురదృష్ట సంఘటన పశువులు చనిపోవడం బాధాకరం. ఆ కుటుంబాన్ని పరామర్శించి గోపాలపురం ఇన్చార్జ్ దొడ్డికర్ల సువర్ణరాజు ఆ కుటుంబానికి జనసేన పార్టీ తరఫున 20,000 రూపాయల ఆర్థిక సాయం అందించారు. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారికి జనసేన పార్టీ ఎప్పుడూ తోడుగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గోపాలపురం నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ దొడ్డికర్ల సువర్ణరాజు, ద్వారకా తిరుమల మండల అధ్యక్షులు దాకారపు నరసింహమూర్తి, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సామాన్య రైతులు ఎవరికైనా సాధ్యం అండి అన్నన్ని రూపాయలు కట్టుకోవడం అండి? అదే 50 రూపాయలు అయితే ఈ రోజున కట్టుకుంటే వాళ్ళకి 2 లక్షల రూపాయలు సహాయం వచ్చేటువంటిది ప్రభుత్వం దగ్గర నుంచి. మానవత్వం అనేటువంటిది కానీ మనస్సు కానీ మీకు లేదండి. మీరు ఏంటంటే ఓ వ్యాపారవేత్త. మీరు ఆ వ్యాపార దృష్టితోటే ఎంతవరకు నేను 10 రూపాయలు ప్రజలకు ఖర్చు పెడితే 100 రూపాయలు నేను ప్రజల దగ్గర నుంచి లాగాలి అనేటువంటి ఒకే ఒక దృక్పథంతో మీరు చేస్తున్నారు. ఇంకా మూడే మూడు నెలలు ఉంది. తెలుగు జాతి యావత్తు కూడా మీకు మంచి గుణపాఠం చెప్పే రోజులు చాలా దగ్గరలో ఉన్నాయని, ముఖ్యంగా రేపు రాబోయే ఎలక్షన్స్లో మరి సమాజాన్ని మంచి అభివృద్ధి దృష్టితోటి అభివృద్ధిలోకి, సంక్షేమ మార్గంలోకి తీసుకుని వెళ్ళాలంటే జనసేన పార్టీ, టీడీపీ పార్టీ యొక్క కలయికని ఈ రాష్ట్ర ప్రజలు ఆశీర్వదించి దీవించాలని, పూర్వం ఏ విధంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జోడిగా వెళ్ళేవో ఆ విధంగా వెళ్ళడానికి గొప్ప అవకాశాన్ని ప్రజలందరూ కూడా కల్పించాలని నేను ఈ సభాపూర్వకంగా నేను ప్రజలందరూ కూడా కోరుకుంటున్నాను. Thank you.